ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2023లో lg పాలిమర్స్ కంపెనీ ఏర్పాటుకు పూర్తి అనుమతులు ఇవ్వడాన్ని సిఐటియు ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు తీవ్రంగా ఖండించారు. తక్షణమే శ్రీ సిటీ కంపెనీ ఏర్పాటుకు ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
Ready ready.
మే 7వ తేదీన 4 ఏళ్ల క్రితం విశాఖలో ఉన్నటువంటి గోపాలపట్నం lg పాలిమర్స్లో స్టెరైన్ లీక్ వల్ల 12 మంది అప్పటికప్పుడు చనిపోయారు. మరో ముగ్గురు అదే కాలంలో చనిపోవడం జరిగింది. తర్వాత ఈ 4 ఏళ్ల కాలంలో 21 మంది చనిపోయారు. అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటన ఇది. lg పాలిమర్స్ యొక్క హత్యలు తప్ప ఇది మరొకటి కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసినటువంటి 6 కమిటీలు, అలాగే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుతో సహా అన్ని కమిటీలు ఏకగ్రీవంగా lg పాలిమర్స్ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగింది. కనీసం సైరన్ కూడా మోగించలేదు. లీక్ అయిన వెంటనే సైరన్ కానీ మోగించుంటే ముందు ఎవరు ఒక్కరు కూడా చనిపోయి ఉండేవాళ్ళు కాదు. గ్యాస్ పూర్తిగా వెళ్ళిన తర్వాత మాత్రమే ఒక్కరు కూడా లేకుండా అక్కడ పారిపోవడం అనేటువంటి జరిగింది. 86 నుంచి అనుమతులు లేకుండా అవుట్డేటెడ్ ట్యాంకులు వాడారు. పర్మిషన్ లేవు, అనుమతులు లేవు. అన్ని కమిటీలు ఏకగ్రీవంగా యాజమాన్యం lg పాలిమర్స్ అత్యంత దుర్మార్గంగా, కిరాతకంగా వ్యవహరించిందని నిర్ధారణలు, రిపోర్ట్లు అనేటువంటిది ఇచ్చాయి. 50 కోట్లు డిపాజిట్ చేయమని 50 కోట్లు డిపాజిట్ చేయించారు హైకోర్టు దగ్గర. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశం ప్రకారం, సుప్రీంకోర్టు యొక్క ఆదేశం ప్రకారం డబ్బులు ఉన్నాయి. కానీ ఈరోజు బాధితులు చనిపోతూ ఉన్నా దీర్ఘకాలికమైనటువంటి జబ్బులు వచ్చేటువంటి లక్షణాలు ఈ స్టెరైన్ గ్యాస్కు ఉంటుంది. అందువల్ల దాని నుంచి కాపాడడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. అప్పటికప్పుడు మసిబూసి మారేడుకాయ చేసినట్టుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు బాధితులు ఇళ్లలో పడుకున్నట్టు, వాళ్ళ కోసం ఉన్నట్టు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడుతున్నట్టు, అలాగే హాస్పిటల్ అడావుడంతా చేశారు. అడావుడి చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవడంలో అట్టర్ ఫెయిల్యూర్, ఘోరంగా విఫలం అనేటువంటి చెందింది. ఈ 4 ఏళ్లలో ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సూపర్ స్పెషాలిటీ కాదు కదా, పిహెచ్ కూడా పెట్టలేదు, ఒక డాక్టర్ కూడా లేరు అక్కడ. ఆ విధంగా పూర్తి నిర్లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది, దుర్మార్గంగా వ్యవహరించింది. ఇప్పటికైనా చర్యలు అనేటువంటి తీసుకోవాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదే lg పాలిమర్స్ యాజమాన్యానికి శ్రీ సిటీ ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీ సిటీలో మళ్ళా ఇదే కంపెనీకి అనుమతులు ఇచ్చి అక్కడ పెట్టడానికి ఇవ్వడం అనేది lg పాలిమర్స్ సన్మానం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇది దుర్మార్గమైనటువంటిది. తప్పుడు పనులు చేసి అనేక సంవత్సరాలు లైసెన్స్ లేకుండా అలాగే అవుట్డేటెడ్ ట్యాంకులు వాడి ఇట్లాంటి ప్రమాదం చేసిన వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. రాష్ట్రం లోపలికి అనుమతించకూడదు. వాళ్ళ మార్కెట్ అవుట్లెట్స్ని కూడా, lg మార్కెట్ అవుట్లెట్స్ని కూడా పనిచేయనివ్వకూడదు. కానీ ప్రభుత్వం వాళ్ళకి, రాష్ట్ర ప్రభుత్వం సన్మానం చేసినట్టుగా వాళ్ళకి అనుమతించింది. అక్కడ ఇప్పుడు 2023లో అనుమతులు ఇచ్చి పర్మిషన్ లైసెన్సులు ఇచ్చి అక్కడ నడపడానికి, lg నడపడానికి అనుమతులు ఇవ్వడం అనేటువంటి దుర్మార్గం, తప్పు. దీన్ని సిఐటి తీవ్రంగా ఖండిస్తున్నది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడే పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత చనిపోయిన ముగ్గురికి డబ్బులు ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. 12 మందికి ఆ రోజు చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు. తర్వాత ఆ వారంలో చనిపోయిన వాళ్ళు, ఆ 10 రోజుల్లో, ఆ నెలలో చనిపోయిన వాళ్ళు, అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా దీని అవకాశాలు ఉన్నాయని రిపోర్ట్ ఇచ్చినా కూడా దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి ఈ రోజుకి కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఆ ముగ్గురికి కూడా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత అనేది ఉంది. దీని మీద మా సిఐటియు అంతర్జాతీయ సంస్థలతో ఎన్రో అనేటువంటి ఏషియన్ నెట్వర్క్తో ప్రతి ఎన్విరాన్మెంటల్ నెట్వర్క్తో ప్రతి నెల కూడా ఆన్లైన్ మీటింగ్లు జరుపుతుంది. ఇక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్స్ అన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం. వాళ్ళు అక్కడ lg పాలిమర్స్, సౌత్ కొరియాలో lg పాలిమర్స్ కంపెనీ ముందు కూడా ధర్నాలు చేయించడం అనేటువంటి జరుగుతుంది. ఆ రకంగా lg చేసేటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలు పోట్లాడుతున్నారు, స్వచ్ఛంద సంస్థలు పోట్లాడుతున్నాయి. మా సిఐటి ముందు నుంచి నిలబడుతుంది. కానీ ప్రభుత్వం మాత్రం ఈరోజు యాజమాన్యం కొమ్ము కాస్తున్నది, యాజమాన్యానికి అండగా ఉన్నది. lg పాలిమర్స్ కంపెనీని అక్కడ పెట్టుకోవడానికి, శ్రీ సిటీలో పెట్టుకోవడానికి అనుమతించింది. ఇది సరైనది కాదు, ఇది తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని వెంటనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్.